ఏపీలో మద్యం తాగే వాళ్ళందరికీ కూడా నా విన్నపం ఏమంటే, కొద్ది రోజుల వరకు మద్యం తాగకుండా ఉంటే చాలా బాగుంటుంది అనేది నా మనవి. ఎందుకంటే గత నాలుగైదు రోజులుగా కల్తీ మద్యం కల్తీ మద్యం తాగి చనిపోవడం చాలా చూస్తున్నాం. ఈరోజు ఒక న్యూస్ పేపర్లో కూడా వచ్చింది, కల్తీ మద్యం వల్ల నలుగురు చనిపోయారంట. నలుగురు నర్సరావుపేట, అదేవిధంగా సత్యసాయి జిల్లా, అక్కడక్కడ నలుగురు చనిపోయినట్టు తెలుస్తుంది. న్యూస్ ఛానల్ కూడా వచ్చింది, న్యూస్ పేపర్లో కూడా వచ్చింది, మీరు ఒకసారి చూడవచ్చు న్యూస్ కూడా. ఎందుకంటే ఈ కల్తీ మద్యం ఒక చోట కాదు, రాష్ట్ర వ్యాప్తంగా నడుస్తుంది. ఈ ములకల చెరువు, తంబళ్ళపల్లె కాదు, ఎన్టీఆర్ జిల్లాలో జరిగింది, అదేవిధంగా విశాఖపట్నం, అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల కల్తీ మద్యం నడుస్తుంది. ఈ ములకల చెరువులో కల్తీ మద్యం అంటే వీళ్ళు స్వయంగా మద్యం తయారు చేసి బాటిల్లో నింపి వాళ్ళు వైన్ షాపులు పంపించి అక్కడ నుంచి అమ్మేవాళ్ళు. అదొక ప్రాసెస్ అయితే, రెండో ప్రాసెస్ ఏదైతే బ్రాండెడ్ వైన్స్ ఉన్నాయో బ్రాండెడ్ వైన్స్లో కూడా వీళ్ళు కల్తీ మద్యాన్ని నింపుతున్నారంట. కల్తీ మద్యాన్ని నింపి లేబుల్స్ మార్చేసి, లేబుల్స్ తీసేసి వీళ్ళకి మొత్తం వీళ్ళే మేకప్ చేసేస్తున్నారు. బ్రాండెడ్ మందులో కూడా కల్తీ మద్యం ఉంది అనేసి చాలామంది అనుమానాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది మద్యం ప్రియులు సోషల్ మీడియా వేదికగా వాళ్ళు గత కొద్ది రోజుల నుంచి అనుభవిస్తున్నటువంటి బాధలను కూడా వాళ్ళు వ్యక్తపరుస్తున్నారు. ఒక బ్రాండ్ మందు గతంలో తాగితే ఎలా ఉండేది, అదే బ్రాండ్ ఇప్పుడు తాగుతుంటే ఎలా ఉంది వాళ్ళ ఆరోగ్య పరిస్థితి అన్నది కూడా చాలామంది సోషల్ మీడియా వేదికగా తమ బాధలను కూడా వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి ఏ మందులో ఏ స్పిరిట్ ఉందో తెలియదు, ఏ బ్రాండ్లో ఏ కల్తీ మందు కలిపారో తెలియదు. కాబట్టి కొద్ది రోజుల వరకు తాగకుండా ఉంటే మంచిది. ఎందుకంటే తాగి అనారోగ్య పాలై హాస్పిటల్ పాలవడం కన్నా తాగకుండా ఉండడం చాలా బెస్ట్ అనేది నా మనవి. ఎందుకంటే ఇప్పుడు ఆరోగ్యశ్రీ కూడా అంతంత మాత్రమే పనిచేస్తుంది. ఏమైనా అనారోగ్య పాలై హాస్పిటల్ చేరినా కానీ ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే మీకు బిల్లు ఏ విధంగా వస్తుందో మీకు అందరికీ కూడా తెలుసు. ప్రభుత్వ హాస్పిటల్స్కి వెళ్తే అక్కడ ఏ విధంగా ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఇస్తారో మీకు అందరికీ కూడా తెలుసు, ఏ విధంగా ట్రీట్ చేస్తారో కూడా మీకు తెలుసు. కాబట్టి అనారోగ్య పాలై మీ జీవితాన్ని నాశనం చేసుకోవడం కన్నా కొద్ది రోజులు మద్యానికి దూరంగా ఉంటే చాలా బాగుంటుంది అనేది నా మనవి. ఎందుకంటే మీ మీద డిపెండ్ అయ్యి మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ కుటుంబ సభ్యులు చాలామంది ఉంటారు. మీ వల్ల ఎంటైర్ ఫ్యామిలీ మొత్తం కూడా సఫర్ అవుతుంది. ఎందుకంటే గత నాలుగైదు రోజులుగా కొన్ని కొన్ని వార్తలు చూస్తుంటే చాలా భయం వేస్తుంది. ఏ విధంగా స్పిరిట్ కలిపారు, ఇంకా చాలా బాధాకరమైనటువంటి విషయం ఏమిటంటే, వీళ్ళు తయారు చేసినటువంటి కల్తీ మందులో స్పిరిట్ కలుపుతారు. ఆ స్పిరిట్ వల్ల ఆ కల్తీ మద్యం తాగినటువంటి కొంతమంది వ్యక్తుల్లో పేగులు కాలిపోతున్నాయంట. వాళ్ళు ఏం స్పిరిట్ కలిపారు, వాళ్ళ దుంపల దగ్గర ప్రజల యొక్క ప్రాణాలని లెక్క చేయకుండా వీళ్ళ స్వలాభం కోసం, సొంత ఆర్జన కోసం ప్రజల ప్రాణాలను కూడా పణంగా పెట్టి కల్తీ మద్యం తయారు చేసి రాష్ట్ర వ్యాప్తంగా గత కొన్ని నెలల పాటు సరఫరా చేసి తాగేని కూడా తాగేశారు. ఇంకా ఎంత స్టాక్ ఉంది, ఏ ఏ వైన్ షాపులకి సరఫరా చేశారు, అదేవిధంగా ఇంకా గల్లీలో అయితే ఇంక చెప్పాల్సిన పనిలే. బీభత్సంగా ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు, ఆ బెల్ట్ షాప్లో ఉండేదంతా కూడా మొత్తం హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ మొత్తం కూడా కల్తీ మందే ఉంటుంది. కాబట్టి మద్యం ప్రియులు దయచేసి ఈ తాగుడికి కొంచెం దూరంగా ఉండండి. కొద్ది రోజులు కొద్ది రోజులైనా సరే దూరంగా ఉండండి, మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోకండి. ఎందుకంటే మనం చెప్పడమే కాదు, ఈవెన్ తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసే యూట్యూబ్ ఛానల్లో కూడా వాళ్ళకు వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో పెట్టేటువంటి వీడియోస్కి పెట్టేటువంటి కామెంట్స్ కూడా వాళ్ళు చదివి వినిపిస్తున్నారు. ఎవరో ఒక వ్యక్తి ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఓల్డ్ మంక్ తాగుతున్నాడంట. ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు అతనికి ఏమీ కాలేదంట. రీసెంట్గా ఒకసారి తాగి ఒకసారి రెండుసార్లు తాగినప్పుడు, లాస్ట్ టైం తాగినప్పుడు నైట్ తాగి మార్నింగ్ చూసేలోపు కాళ్ళలో బొబ్బలు బొబ్బలు వచ్చేసాయంట. తను ఎక్స్ప్రెస్ చేసినాడు, తన బాధను ఎక్స్ప్రెస్ చేసినాడు, కామెంట్ చేశాడు. Telugu Desam party social Telugu Desam party YouTube ఛానల్లో కామెంట్ చేశాడు. మీకు అందరికీ కూడా తెలిసే ఉంటుంది, గుండు సూది శ్రీనివాస్ గారు ఆయనే ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. ఆయన యూట్యూబ్ ఛానల్కి వచ్చారంటే కామెంట్ ఆయన చదివి వినిపించాడు. కాబట్టి అర్థం కాని పరిస్థితి. ఈవెన్ ఒరిజినల్ మందులో కూడా వీళ్ళు కల్తీ మందు వేసేసి, లేబుల్స్ మార్చేసి, క్యాపులు మార్చేసి, దేవుడా ఏది ఒరిజినల్లో ఏది డూప్లికేటో ఎవరికి అర్థం కాని పరిస్థితి. కాబట్టి దయచేసి చెప్తున్నాను, ఈ మందుకి చాలా దూరంగా ఉండండి. ఒకసారి ఆ గుండు సూది శ్రీనివాస్ గారు చెప్పినటువంటి మాట కూడా మీరు అందరూ కూడా వినండి. ఆయనకు వచ్చినటువంటి కామెంట్ కూడా ఆయన చదివి వినిపించారు, ఒకసారి వినండి.
రాష్ట్రం మొత్తం నకిలీ మద్యం వ్యవహారం ఉంది, అది నాకు తెలుస్తుంది ఈ మధ్య. చూడండి, నాకు ఒక మన వన్ ఆఫ్ our subscriber పెట్టిన మెసేజ్, సార్ రాష్ట్రం అంతటా నకిలీ మద్యం విక్రయాలు జరుగుతున్నట్టు ఉంది. ఇప్పుడు బ్రాండెడ్ కంపెనీల పేరు గల బాటిళ్లలో నకిలీ మద్యం వస్తుంది. నేను వాడిన అనుభవంతో చెప్తున్నా. రాత్రి Old Monk rum ninety M L తాగి పడుకుంటే ఉదయం నిద్ర లేవగానే పాదాలు వాపులు వచ్చేసాయి. ఇంకా వాడితే ఆర్గాన్స్ ఫెయిల్ అవుతాయి. నేను ముప్పై సంవత్సరాలుగా అదే మద్యం తాగుతున్నా, కానీ ఎప్పుడూ ఇటువంటి అనుభవం నాకు రాలేదు. గడిచిన మందుకు ఇప్పటి మందుకు లేబుల్స్ మాత్రమే తేడా, మందు మాత్రం ఘోరంగా ఉంది. ప్రజలను అప్రమత్తం చేయాలి అని చెప్పి ఒక సబ్స్క్రైబర్ నాకు మెసేజ్ పెట్టారు. ఇటువంటి నాకు వందలాది మెసేజ్లు వస్తుంటాయి.
కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఒక ములకల చెరువు, ఒక తంబలపల్లి, ఒక ఇబ్రహీంపట్నం, ఒక ఎన్టీఆర్ జిల్లానే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల కల్తీ జరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది. తెలుగుదేశం పార్టీ యూట్యూబ్ ఛానల్స్లోనే చెప్తున్నారు రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ జరిగింది అనేసి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండండి. పదే పదే చెప్పడానికి గల కారణాలు మీ మీద డిపెండ్ అయి మీ కుటుంబ సభ్యులు చాలామంది ఉంటారు, వాళ్ళనే అన్యాయం చేయకండి అనేది నా మనవి.